పవిత్ర సోఫాలో కూర్చుని పేపర్ చదువుతుంది. పవిత్రకి అబ్రామ్కి పెళ్ళై 3 సంవత్సరాలైంది. పెళ్ళైన రోజు నుండి ఈ రోజు వరకు ఓ ముద్దు ముచ్చట లేదు. శోభన 3 రాత్రులు 3 కాలరాత్రులుగా గడిచిపోయాయి. అభిరామ్ అలా ఎందుకు ప్రవర్తించేది పవిత్రకి తెలియలేదు. అయినా సరే తమ మధ్య ప్రేమ ఆప్యాయతలు ఎక్కువే అన్నట్లు ఎవరికీ అనుమానం రాకుండా పవిత్ర ప్రవర్తించేది. ఒకసారి గతంలోకి వెళ్ళింది పవిత్ర. ఇద్దరికీ అంగరంగ వైభవంగా వేదమంత్రాల మధ్య అతి ఘనంగా జరిగింది పెళ్లి. పవిత్ర అభిరామ్లకు ఆ రోజు శోభనం ఏర్పాటు చేశారు. అమ్మలక్కలంతా కలిసి పవిత్ర శోభనం రోజు జ్ఞాపకాల్లోకి వెళ్ళింది. పాల గ్లాస్తో తాను లోపల అడుగు పెట్టేసరికి అభిరామ్ గాఢ నిద్రలో ఉన్నాడు. తాను నెమ్మదిగా డోర్ మీద శబ్దం చేసింది. కళ్ళు తెరిచిన అభిరామ్ రా పవిత్ర అంటూ ఆహ్వానించాడు. పవిత్ర చేతిలో పాల గ్లాస్ తీసుకుని మొత్తం తాగి thanks అంటూ పక్క మీద వాలిపోయాడు. పవిత్రకేమీ అర్థం కాలేదు. ఏమండి ఈ రోజున మన చెప్పబోయింది. ఆ తెలుసు శోభనం, కానీ నాకు విపరీతంగా తలనొప్పిగా ఉంది అంటూ అటు తిరిగి పడుకున్నాడు. అయ్యో ఉండండి జెండు బామ్ రాస్తాను అంటూ జెండు బామ్ తెచ్చింది. నాకు ఏ బాము వద్దు, కాసేపు ఒంటరిగా వదిలేయి. అది కాదండి, జెండు బామ్ రాస్తే పవిత్ర మాట పూర్తి కాకముందే ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీ మట్టి బుర్రకి? సింహం గర్జించినట్టు గర్జించాడు అభిరామ్. ఈ హఠాత్తర్ పరిణామానికి కుందేలు పిల్లలా వణికిపోయింది పవిత్ర. ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఏమైంది ఈయనకు? పరి పరి విధాల ఆలోచించింది పవిత్ర. అవేమీ పట్టనట్లు అభిరామ్ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. పవిత్ర దుప్పటి మీద తీసుకుని కింద వేసుకుని పడుకుంది. ఆ ఒక్క రాత్రే కాదు, శోభన 3 రాత్రులు ముచ్చటగా జరగాల్సింది పోయి 3 కాలరాత్రులుగా మారి గడిచాయి. అభిరామ్ పవిత్ర మీద కనీసం చెయ్యి కూడా వేయలేదు సరికదా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. గ్లాస్ పాలు గటగటా తాగి నిద్రపోవడం తప్ప. తెల్లవారితే అమ్మలక్కలంతా చేరి రాత్రి అనుభవం ఏమిటి అని ఎక్కడ అడుగుతారో లోపలికి వచ్చి చూస్తారో అని ఉదయం లేవగానే మంచానికున్న పూలు నలిపి కొన్ని తెంపి చిందర వందర పడేసి స్వీట్లు పండ్లు సగం సగం కొరికి తల్లో పూలు నలుపుకొని నుదుటి మీద బొట్టు చెరుపుకొని బయటకు ఆవలిస్తూ లేని చిరునవ్వుని ముఖాన పులుముకొని వచ్చింది. అమ్మలక్కలకు అడిగే అవకాశం ఇవ్వకుండా ఆ రోజు నుండి ప్రేమ, ఆప్యాయత, అనురాగం సందర్భానికి తగ్గట్లు ఎవరికి అనుమానం రాకుండా ప్రదర్శించేవాళ్ళు ఇద్దరు. అభిరామ్ ఎందుకిలా ప్రవర్తించేది పవిత్రకు అర్థం కాలేదు. ఎన్నటికైనా భర్తలో మార్పు రాకపోతుందా అని పూజలు నోములు చేస్తూ వస్తుంది పవిత్ర. పేరుకు తగ్గట్టుగానే ఎంతో సుకుమారమైంది పవిత్ర. ఏనాడు అభిరామ్తో గొడవ పడడం కానీ ఎదురు చెప్పడం కానీ చేయలేదు. కాలం గిర్రున తిరిగి వచ్చింది. 2 సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు పవిత్ర వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. 4 రోజులున్నారు. వాళ్ళ ముందు అభిరామ్ పవిత్ర చిలకా గోరింకల్లా నవ్వుతూ కనిపించారు. కూతురు అల్లుడు ఆనందంగా ఉండటం చూసి ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఆ రోజు బయలుదేరి వెళ్తుంటే ఇద్దరు కాళ్లకు నమస్కరించారు. సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవించారు. నాకు ఆ యోగం లేదని వీళ్ళకి తెలియదు అనుకుంటూ లోపలే కుమిలిపోయింది పవిత్ర. ఒక రోజున అభిరామ్ స్నేహితుడు కార్తీక్ బెంగళూరు నుంచి వచ్చాడు. బెంగళూరులో తన ప్రాణ స్నేహితులు కార్తీక్, దీపక్, మనోహర్ అని ఉన్నారని పెళ్లిలో పవిత్రకు పరిచయం చేసినట్లు గుర్తు వచ్చింది. స్నేహితుడు కార్తీక్ను చూడగానే అభిరామ్ ముఖం 1000 కాండిల్ బల్బులా వెలిగిపోయింది. చాలా హుషారుగా కనిపించారు. పవిత్ర కూడా చాలా ఆనందపడింది. కార్తీక్ 2 రోజులున్నాడు. ఇంకో రోజు ఉండమని బలవంతం పెట్టాడు అభిరామ్. ఆ రోజు ఆదివారం. కార్తీక్ గాఢ నిద్రలో ఉన్నాడు. పవిత్ర అలా బజారుకు వెళ్ళి కూరగాయలు తెస్తా, వాడు గనక లేస్తే కాఫీ పెట్టివు అంటూ బయటకు నడిచాడు అభిరామ్. అభిరామ్ అలా వెళ్ళగానే తలుపు వేసి కిచెన్లోకి నడిచింది. మనసులో అనేక దేవుళ్లకు మొక్కుకుంది. అభిరామ్ రాకముందే కార్తీక్ లేస్తే బాగుండు, అభిరామ్ ఎందుకలా ముభావంగా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకుందామని. ఆ దేవుళ్ళు ఆమె మొర ఆలకించారో ఏమో కానీ కార్తీక్ లేచి వచ్చి, చెల్లెమ్మ అభిరామ్ ఏడి, ఏం చేస్తున్నాడవమ్మా ఎంతో ఆప్యాయంగా అడిగాడు. రండి అన్నయ్య అంటూ కుర్చీ చూపి వేసింది. తను కూరగాయలకు వెళ్ళారన్నయ్య, వస్తుంటారు. అమ్మా పవిత్ర, ఈ 2 సంవత్సరాల నుండి మీ ఇద్దరి మధ్య ఎటువంటి బంధాలు లేవనిపిస్తుంది. ఈ మాటతో నెత్తి మీద పిడుగుపడ్డట్లయింది పవిత్రకు. ఈ 3 రోజుల నుంచి నేనే గమనించాను. నా ముందు ఒకలా, మీ ఇద్దరు ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తించడం చూశాను చెల్లెమ్మ. నీకో విషయం చెప్పాలి. అభిరామ్ డిగ్రీ చదువుకునే రోజుల్లో ప్రేమలో పడ్డాడు. సంవత్సరం ప్రయాణం సాగింది ప్రతిభ అనే అమ్మాయితో. ఆ అమ్మాయే తన సర్వస్వం అనుకున్నాడు. చివరికి ఆ అమ్మాయి తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. విచిత్రం ఏమిటంటే వీడికి వన్ సైడ్ లవ్ కావడమే. చూడమ్మా, అభిరామ్ చాలా మంచివాడమ్మా, త్వరలోనే వాడు మారతాడు, నీ జీవితం నందనవనంగా మారుతుంది అంటూ చెప్పుకుపోతున్నాడు కార్తీక్.
నేను అదే కోరుకుంటున్నాను అన్నయ్య. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. కష్టాలు బాధలు నా చుట్టాలే. ఇలా మాట్లాడుకుంటుంటే ఇంటి ముందు కాలింగ్ బెల్ మోగింది. కార్తీక్ కాఫీ గ్లాస్తో ఎదురెళ్ళాడు. ఏరా ఎంతసేపు అయింది లేచి అంటూ లోపలికి వచ్చాడు అభిరామ్. పవిత్ర ఇవిగో కూరలు అంటూ పవిత్ర చేతికి ఇచ్చి సోఫాలో కూర్చున్నాడు అభిరామ్. ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈ రోజు సాయంత్రం కార్తీక్ వెళ్ళిపోయాడు. మళ్ళీ మామూలే. ఈ రోజులన్నీ నిర్లిప్తంగా గడిచిపోతున్నాయి. పవిత్ర అభిరామ్ గురించి కార్తీక్ ద్వారా తెలుసుకున్న తనకేమీ తెలియదన్నట్లు ప్రవర్తిస్తూ వచ్చింది. కాలం ఎవరి కోసం ఆగదు కదా. మరో 2 సంవత్సరాలు గడిచాయి. ఆ రోజు అభిరామ్ ఇంటికి వచ్చి పవిత్రను పిలిచాడు. చూడు పవిత్ర, కంపెనీ పని మీద బెంగళూరు ఒక వారం వెళ్లాల్సి వస్తుంది. రేపే నా ప్రయాణం. ఒకవేళ నువ్వు వెళ్ళాలనుకుంటే మీ ఇంటికి వెళ్ళు. ఎందుకండి మా ఇంటికి? ఒంటరితనం నాకేమీ కొత్త కాదు. కొత్త కాదుక అన్న పవిత్ర వైపు అదో రకంగా చూశాడు. తెల్లవారి అభిరామ్ వెళ్ళిపోయాడు. 2 రోజులు ఆఫీసులో వర్క్ బిజీ వల్ల ఎవరి ఇంటికి వెళ్ళలేదు. అభిరామ్ ఆఫీసులో నుంచి కార్తీక్కి ఫోన్ చేశాడు. అభిరామ్, ఓ అలాగా, అయితే రేపు రాత్రి భోజనానికి మా ఇంటికి వచ్చేయారా అభి. ఒరే అభి, రేపు దీపక్ గాని మనోహర్ గాని కూడా పిలుస్తాను. ఆఫీస్ వర్క్ అవగానే వచ్చేయి, వాళ్ళని కూడా భోజనానికి పిలుస్తాను, సరేనా అంటూ ప్రేమగా ఆహ్వానించాడు అభిరామ్ని. కార్తీక్ ఓకే ఓకే అలాగేరా అంటూ ఫోన్ పెట్టేసి పనిలో నిమగ్నమయ్యాడు అభిరామ్. సాయంత్రం 4 గంటల కల్లా పని ముగించుకొని కార్తీక్ ఉంటున్న అపార్ట్మెంట్ వైపు బయలుదేరాడు కారులో. కొద్దిసేపటికి కార్తీక్ ఇంటి ముందు అభిరామ్ కారు ఆగింది. అభిరామ్ కారు పార్కు చేసి లిఫ్టులో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాడు. హాల్లోకి వెళ్ళి కార్తీక్, అరే కార్తీక్ అంటూ పిలిచాడు అభిరామ్. అభిరామ్ మాటలు కార్తీక్ వినిపించాయో లేదో గాని కార్తీక్ వాడి భార్య లాస్య మాట్లాడుకునే మాటలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. వాళ్ళ బెడ్రూమ్లోంచి, చూడు లాస్య, జీవితం చాలా చిన్నది, దాన్ని ఆస్వాదించి ఆనందించాల్సింది తప్ప చిన్న చిన్న విషయాల కోసం జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ఆ దీపక్ గాడు చూడు, అందంగా ఉంది కాదని ఒక అమ్మాయిని ప్రేమలో పడ్డాడు. చివరికి ప్రేమలో విఫలమై కొంతకాలం దేవదాసుగా మారాడు. ఒక 2 సంవత్సరాల తర్వాత తల్లిదండ్రుల బలవంతం మీద లాలసను పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు వరకు ఆ అమ్మాయికి ఓ ముద్దు లేదు, ముచ్చట లేదు, కౌగిలింత లేదట. ఏనాడు అమ్మాయిని దగ్గరకు తీసుకుని ముచ్చట్లు చెప్పలేదు. పెళ్ళైన వాళ్ళకి ఎన్నో కోరికలుంటాయి. కొన్ని కోరికలు తీరేవి, కొన్ని తీరనివి. ఆ వయసులో ఏ కోరిక తీరకుంటే పరిస్థితి ఘోరంగా ఉంటుందే ఎవరికైనా. అది నీకైనా నాకైనా జీవితమంతా నిరాశ నిస్పృహలతో ఎంతకాలం జీవిస్తారెవరైనా.
ఉప్పు కారం తినేవారెవరైనా కోరికలతో రగిలిపోతుంటారు. పాపం పెళ్ళైన దగ్గర నుండి లాలసకు సుఖం లేదు. కోరికలన్నీ అదుపు చేసుకోలేక వేరే ఎవడితోనో లేచిపోయింది. ఆ రోజు నుండి వాడు బికారి అయ్యాడు. జీవితం చాలా చిన్నది. ఏ క్షణాన ఏం జరిగేది ఎవరి చేతుల్లో ఉండదు. అందుకే మనసులు కావాలి. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని జీవితాన్ని ఆనందంగా కొనసాగించాలి. జీవితాన్ని సుగమం చేసుకోవాలి. ఇక ఆ మనోహర్ గాడికి అందమైన భార్య దొరికింది. పేరుకే కారుణ్య, పరమ గయ్యాలి. ఎవరికీ చెప్పుకోలేక కష్టంగా కాపురం చేస్తున్నాడు వాడు. ఇదంతా వింటున్న అభిరామ్ ఏమీ తెలియని వాడిలా గట్టిగా కార్తీక్ కార్తీక్ అంటూ గట్టిగా పిలిచాడు. ఆ వస్తున్నా అంటూ బయటికి వచ్చాడు కార్తీక్. అరే అభిరామ్, ఎంతసేపు అయిందిరా వచ్చి అడిగాడు కార్తీక్. ఇప్పుడేరా, ఏమీ తెలియని వాడిలా ముఖం పెట్టి చెప్పాడు. అభిరామ్ రారా, వచ్చి కూర్చో, చూడు లాస్య ఎవరొచ్చారో అంటూ లాస్యను పిలిచాడు కార్తీక్. బాగున్నారా అన్నయ్య, వదిన ఎలా ఉన్నది అంటూ బయటికి వచ్చింది లాస్య. అంతా బాగున్నారమ్మా, నువ్వెలా ఉన్నావు? ఇలా మాటలు కొనసాగాయి. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను కాఫీ తెస్తా అంటూ లాస్య కిచెన్లోకి వెళ్ళిపోయింది. దీపక్, మనోహర్ ఏరా ఇంకా రాలేదు అంటూ అమాయకంగా అడిగాడు అభిరామ్. వాళ్ళిద్దరి భార్యల వల్ల ఇబ్బంది ఉండి రానన్నారా, ఏమైందిరా వాళ్ళ భార్యలకు, ఇంకా ఏమైనా కొత్త విషయాలు తెలుసుకోవచ్చని కుతూహలంగా అడిగాడు అభిరామ్ కార్తీక్ని. ఆ మనోహర్ గాడి భార్య కారుణ్య పరమ గయ్యాలి, మన వాడి పగలు రేయి అనే భేదం లేకుండా సతాయిస్తుందట. గట్టిగా కేకలు వేస్తూ వీధిలోకి వెళ్ళి మరీ అరుస్తూ వాడి పరువు బజారికి ఈడుస్తుందట. ఇకపోతే ఆ దీపక్ గాడి భార్య లాలస పెళ్ళైన రోజు నుంచి వాళ్ళ మధ్య ఎటువంటి సరసాలు లేవు, ముద్దు ముచ్చట్లు లేవట. నీకు తెలుసు కదా, ప్రేమలో విఫలమై పెద్దల బలవంతం మీద లాలసను వివాహం చేసుకుని పాత జ్ఞాపకాలు మర్చిపోలేక లాలసకు దూరంగా ఉంటున్నాడు. చెరో గదిలో పడక, ఇద్దరికీ ఏ సుఖం లేదు. ఆ అమ్మాయి విరక్తి చెంది ఒకరోజు, నీ వల్ల నాకు ఎలాంటి సుఖం లేదు, అసలు నువ్వు సంసార సుఖానికి పనికిరా వస్తావా పనికిరావో కూడా తెలియదు. 3 సంవత్సరాల నుండి ఏ సుఖం లేదు, ఉప్పు కారం తింటున్నా నాకు కోరికలుంటాయి, ఎంతకాలమని కోరికలను చంపుకుని బతకాలి, అందుకే నా దారి నేను చూసుకుంటున్నా అంటూ ఓ ఉత్తరం రాసి ఎవడినో తీసుకుని వెళ్ళిపోయిందట. కార్తీక్ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. అభిరామ్ వినే స్థితిలో లేడు. నేను మళ్ళీ వస్తా అంటూ కార్తీక్ పిలుస్తున్నా వినిపించుకోకుండా విసురుగా లేచి వెళ్ళిపోయాడు.
అభిరామ్. అభిరామ్ నేరుగా ఆఫీస్కి వెళ్ళి సూట్ కేసు సర్దుకుని ఆఫీసులో ఏదో వంక చెప్పి నేరుగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకుని కారు పార్కు చేసి లోనికి వెళ్ళాడు. గేటు తీసుకుని తలుపుకు తాళం ఎక్కిరిస్తున్నట్లు కనిపిస్తుంది. అభిరామ్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. కొంపదీసి పవిత్ర కూడా మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. పవిత్ర తాను ఎప్పుడూ బయటికి వెళ్ళినా ఒక సీక్రెట్ ప్లేస్లో కీ పెట్టి వెళ్తుంది. ఆత్రంగా వెతికాడు. కీ అక్కడే ఉంది. డోరు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి సోఫా మీద సూట్ కేసు పెట్టి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద నన్ను చూడు అన్నట్టు ఓ లెటర్ కనిపించింది. కోపంగా తీసి పవిత్ర కూడా ఎవరితోనైనా భయం భయంగా అనుమానంగా వణుకుతున్న చేతులతో ఉత్తరం తీశాడు. అభిరామ్ గారికి, ఎందుకో మీరు ఈరోజే వస్తారని నాకు సిక్స్త్ సెన్స్ చెప్పింది. కాకపోతే నాగలక్ష్మి ఆంటీ ఇంట్లో ఈరోజు కుంకుమ పూజ ఉందని వెళ్ళాను. ఒక గంటలో వస్తాను. ఇది ఉత్తరంలో సారాంశం. ఉండబట్టలేక పవిత్రకి ఫోన్ చేశాడు. త్వరగా రావాలని. 10 నిమిషాల్లో వచ్చింది. పవిత్ర పట్టుచీరలో లక్ష్మీదేవిలా కనిపించిన పవిత్రను చూడగానే ఎక్కడలేని ఆనందం అభిరామ్ ముఖంలో కనిపించింది పవిత్రకి. చూడు పవిత్ర, 10 నిమిషాల్లో బయటికి వెళ్ళి వస్తాను. నేను వచ్చేసరికి దేవిగారు చక్కగా ముస్తాబై నాకు ఎదురు రావాలి, సరేనా అంటూ కార్ కీ తీసుకుని పవిత్రని గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోయాడు. ఊహించని ఈ పరిణామానికి ఒక పక్క భయం, మరో పక్క ఆనందం కలిగాయి పవిత్రకి. పవిత్ర అభిరామ్ వచ్చేసరికి స్నానం పూర్తి చేసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి తన అందాల్ని చూసుకుంటూ ఇన్నాళ్ళకి ఈ అందానికి ఓ గుర్తింపు వచ్చింది అనుకుంటూ మురిసిపోయింది. అభిరామ్ రాక కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుంది. కొద్దిసేపటికి 10 మూరల మల్లెపూలు, స్వీట్సు, 4 రకాల పండ్లు, రూమ్ ఫ్రెషర్ తీసుకుని చెప్పినట్లుగానే 10 నిమిషాల్లో వచ్చాడు అభిరామ్. వస్తూనే సోఫాలో దిగి నుంచి భువికి దిగివచ్చిన అప్సరసలా కనిపించిన పవిత్రను చూసి విస్తుపోయాడు. ఇన్ని రోజులు ఇంతేసి అందాల్ని ముట్టుకోకుండా వెర్రి వెధవలా ప్రవర్తించాను, నో, ఇంకా అదే సమస్య లేదు అనుకుంటూ తెచ్చినవన్నీ పవిత్ర చేతిలో పెట్టి జస్ట్ 5 మినిట్స్ పవిత్ర అంటూ రూమ్ ఫ్రెషనర్ రూమ్ అంతా స్ప్రే చేసి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. భర్తలో ఈ మార్పుకు పవిత్ర చాలా సంతోషించింది. అరే పవిత్ర, టాప్ నుంచి నీళ్లు రావట్లేదు, ఏమైంది గట్టిగా అరిచాడు అభిరామ్. అదేంటి, ఇందాక నేను చేసినప్పుడు వచ్చాయిగా అంది పవిత్ర. ఏమో నాకేం తెలుసు, ఒకసారి ఇలారా డోర్ తీస్తూ పిలిచాడు అభిరామ్. పవిత్ర బాత్రూంలోకి అమాయకంగా వెళ్ళడం, ఆ వెంటనే బాత్రూమ్ డోర్ లాక్ అవ్వడం జరిగింది. చూస్తే టాప్లో నీళ్లు వస్తూనే ఉన్నాయి. అభిరామ్ పవిత్రను గట్టిగా కౌగిలించుకున్నాడు. వెంటనే షవర్ ఆన్ చేశాడు. తెల్లని మేని ఛాయతో, పున్నమి చంద్రునిలాంటి గుండ్రని మోముతో, ముత్యాల్లాంటి పళ్ళు వరసతో, పనస తొనల్లాంటి పెదాలతో, చారడేసి కళ్ళతో, అందమైన పొడవాటి నల్లని వాలు జడతో, ముఖ్యంగా ఎవరినైనా సరే ఆకర్షించే చిరునవ్వుతో ఉండే పవిత్ర అందాలనే చూస్తుండిపోయాడు అభిరామ్. లైట్ గ్రీన్ కలర్ శారీలో పవిత్ర అప్సరసలా కనిపించింది. అసలే అందగత్తె, దానికి తోడు షవర్ కింద తడిసే సరికి పవిత్ర శరీరంలోని ప్రతి అవయం స్పష్టంగా నన్నే చూడు అన్నట్లు కవ్విస్తూ కనిపించాయి. అభిరామ్ ఇక ఆగలేకపోయాడు. పవిత్రని ఇంకా ఇంకా దగ్గరకు తీసుకుని తనదైన శైలిలో ముద్దుల వర్షం కురిపించాడు. తొలకరి జల్లు కురిస్తే రైతు ఎంత ఆనందిస్తాడో, ఆమని వస్తే కోయిల ఎలా ఆనందిస్తుందో అంతకన్నా ఎక్కువ పులకరించిపోయింది పవిత్ర. చక్కిలి గింతై పవిత్ర నవ్వుతుంటే మంత్రముగ్ధుడయ్యాడు అభిరామ్. అబ్బా ప్లీజ్, ముందు స్నానం చేసి రండి అంటూ విడిపించుకోబోయింది పవిత్ర. నో, ఆల్రెడీ కంబైన్డ్ స్నానం అయిందిగా, ఇక మన్మథ సామ్రాజ్యమే అంటూ పవిత్రని అమాంతం ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. పవిత్రను బెడ్ మీద నెట్టాడు. ఆమెపై వాలి ముద్దులతో ముంచెత్తాడు. ఆమె శరీరం మీద ఒక్కొక్క అచ్చాతన తొలగిస్తూ అందాల్ని ఆస్వాదిస్తూ మైమరచిపోతున్నాడు. కొద్దిసేపు అయ్యాక I am so sorry Pavitra, ఇంతకాలం నాలోని వేదనతో నిన్ను దూరం చేసుకున్నాను. నేను ఒంటరినై నిన్ను ఒంటరిని చేసిన మహాపాపిని, దుర్మార్గుని. ఇన్ని అందాల్ని అడవి కాచిన వెన్నెలలా చేశాను. నన్ను క్షమిస్తావు కదూ అంటూ పవిత్ర ఒళ్ళో తలపెట్టుకుని చిన్నపిల్లల్లా బోరున ఏడ్చాడు అభిరామ్. ఇది చూసి చలించిపోయిన పవిత్ర, చూడండి, మీలో మార్పు వచ్చింది, నాకంతే చాలు. మీరిచ్చిన ఒంటరితనం నాలో భక్తిని పెంచింది. మా భర్తలో మార్పును తెచ్చే విధంగా ఆలోచన అవకాశం ఇచ్చింది. గతం గతం అన్నారు పెద్దలు. గతాన్ని తవ్వుకోవద్దు. వర్తమానం భవిష్యత్తులు మన చేతిలో ఉన్నాయి. ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఎంజాయ్ చేద్దాం అంటూ అభిరామ్ గుండెలపై గువ్వపిట్టలా ఒదిగిపోయింది. అంతేనంటావా అంటూ తన కౌగిల్లో బంధించాడు పవిత్రని అభిరామ్. అంతే మహానుభావ అంటూ అభిరామ్ని ముద్దులతో ముంచెత్తింది పవిత్ర. ఆ రాత్రంతా ఆ రెండు శరీరాలు ఆనందానుభూతుల్ని చవిచూశాయి. మనసులో అనుకున్నాయి, అభిరామ్ పవిత్రంగా ఉండి మంచి ఆలోచనలతో మనసు పెట్టి చూస్తే సర్వం శాంతిమయం, స్వర్గధామమే అన్నింటికీ మూలం.
మనసే మార్గదర్శి కూడా దాని అదుపులో ఉంచుకోగలిగితే అంతా స్వర్గస్థులమే కదా. కొద్దిసేపటికి రెండు శరీరాలు సేద తీరాయి. ఏ విధంగానైతేనే అభిరామ్లో మార్పు వచ్చింది. ఈ జన్మకిది చాలు అనుకుంటూ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని నెమ్మదిగా బెడ్డు మీద నుంచి వెళ్ళి లేచి పవిత్ర. ఇంతలో హాల్లో పవిత్ర సెల్ మోగింది. చూస్తే కార్తీక్ ఫోన్. హలో అన్నయ్య, బాగున్నారా అన్నయ్య? మీకో గుడ్ న్యూస్. ఆయన పూర్తిగా మారాడన్నయ్య. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది అన్నది పవిత్ర. ఓహో, మా ప్లాన్ బాగా పనిచేసిందన్నమాట అన్నాడు కార్తీక్. ఫోన్లేంటయ్యా, ప్లాన్లేంటన్నయ్యా అర్థం కాక అడిగింది పవిత్ర. 1000 అబద్ధాలాడి అయినా ఓ పెళ్లి చేయమన్నారు కదా మన పెద్దలు. నేను, నా భార్య, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఓ 3 అబద్ధాలాడి వాడిలో మార్పు కోసం ప్రయత్నించాం. అయితే మా ప్రయత్నం ఫలించిందనమాట. Thanks అన్నయ్య. మీ అందరి వల్ల మోడు వారాల్సిన నా జీవితం చిగురిస్తుంది. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేనన్నయ్య. పవిత్ర కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి ఆనందంతో. పర్లేదులేమ్మా, అది మా బాధ్యత. జాగ్రత్త పవిత్ర, ఉంటానమ్మా అంటూ ఫోన్ కట్ చేశాడు కార్తీక్. సూర్యకిరణాలు కిటికీ గుండా నేరుగా అభిరామ్ ముఖం మీద పడుతుంటే వెళ్ళి కర్టెన్ వేసి ఆహా, నా జీవితంలో నవ వసంతం వచ్చిందిగా అనుకుంటూ ఆనందంగా దేవుడి మందిరం వైపు నడిచింది పవిత్ర.